హాయ్ ఫ్రెండ్స్, చూడండి కొత్త వల చెక్ చేయడానికి తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. 60 నెంబరు మొత్తం టాప్ టు బాటమ్. చూడండి గోల్డ్ కలరు, టైట్ 4 ఏళ్ళు బాగుంటుంది వల. 4 ఏళ్ళు టైట్ అనమాట. ఎంత పెద్ద చేప అయినా తెంపలేదు, నేను ఇస్తా గ్యారెంటీ. చేపలు కూడా ఎట్లా పడతాయి అంటే అట్లా పడుతుంది. వల కూడా సూపర్ వదులుతుంది. ఎనికి మంచిగా అది వేస్తా, ఓకేనా? ఫస్ట్ టైం చూద్దాం ఎట్లా పడుతుందో. ఇది వల వచ్చేసి మన బ్రదర్కి, శ్రీకాంత్ బ్రదర్కి, జగిత్యాల గజ్వేలు. తొందరనే మునిగింది. చూద్దాం ఎట్లా వస్తాయి ఇంకా అనేది. కొంచెం రాయపోట్లాగా ఉన్నప్పుడు మంచిగా వస్తుంది చేపలు, అంటే తెగకుండా ఉంటుంది, ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి. చేపలు ఉన్నాయో లేవో ఇంతకు అర్థమవుతలేదు. ఒక్క చేప కూడా వచ్చలేదు. వాటర్ లెవెల్స్ కొంచెం మెరిగినాయి ఫ్రెండ్స్, అందుకనే చేపలు డౌట్ ఉన్నట్టుంది. వల అయితే జబర్దస్త్ ఎన కూడా మంచిగా దిగుతుంది, అంత సూపర్ ఉంది. ఇక్కడ రాక చాలా రోజులైంది, చెక్ చేద్దామని తీసుకొచ్చినాం, పడినా పడకపోయినా చేపలు. వాటర్ కూడా బాగా పెరిగింది ఇప్పుడు. కానీ ఒక్క చేప పడకపోతే మళ్ళీ జనాలు ఫీల్ అవుతారు, కొత్త వాళ్ళకి ఏందిరా బాబు ఒక్క చేప పడతలేదా. పడతాయి, కాకపోతే 4 ఏళ్ళది 3 ఏళ్ళది కాదు కాబట్టి టైట్ 4. ఒర్రి ఒక్క చేపనా? ఇక్కడ చేపలు లేనట్టున్నాయిరా, వస్తలేవు.
అయినా మన సైడ్ తక్కువ తక్కువ ఉంటాయి చేపలు. వల మాత్రం హెవీగా ఉంది, వెయిట్ గీటు. ఎవడో పొద్దుగా లేచిపోయింది ఈడ. అమ్మ ఇప్పుడు వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎట్టకేలకు రెండు చేపలు అయితే వచ్చినాయి. మన సైడ్ ఉన్నాయి చేపలు ఇవి. ఇంకా లేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి, పడమంటే కొంచెం మొరాయిస్తాయి చేపలు. అమ్మ ఇది బయట పడ్డది చూడండి.
చికెన్ చేద్దునా?
ఈ చేప ఇంతలా వైరుకైనా బయట పడ్డది చేప, లోపల పడ్డది. విచిత్రంగా రెండు బయటనే పడ్డాయి రో. లేదు లేదు, లోపల పడ్డాయి. ఎవరు రాడు ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ వచ్చిన చుట్టూ తేలిన ఇద్దరు దూరం దూరం. గుడ్ గుడ్, పెద్దవాళ్ళు.
Incoming voice call from +9.
మంచిది. పడ్డట్టుంది, పడ్డదో పోయిందో తెలియదు.
ముళ్ళు కూడా ఉంది పక్కకు.
పడ్డదిరా, తీరా వీడియో తీ.
పడ్డది. తీసినాను. రెండు పడ్డాయి.
రెండు మూడు వచ్చినాయి రే.
రెండు వచ్చినాయి.
మంచిది. ఇది పెద్ద వాళ్ళకు పెద్ద చేపలంటే ఇట్లా ఉండాలి. అల్లటప్ప చేపలు పట్టకూడదు పెద్దవాళ్ళతోటి, కొడితే పెద్దవే. ఎవరు అక్కడ ఉన్నది?
ఏడా?
మంచిది. చూడండి, 60 నెంబర్ వల్ల బ్రిడ్జి నుంచి చేసిన దగ్గర ఉంది.
పట పట పట.
వాడి గబ్బులే. చూడండి ఫ్రెండ్స్, ఇంత హైట్ నుంచి చేసినా కూడా 60 నెంబర్ వల్ల పెద్ద వాళ్ళకి కేజీన్నర చేప ఒక కేజీ ఉంటుంది, పడ్డాయి అట్లా ఉంటుంది వల. ఆ దెబ్బ చికెన్ దెబ్బ చేప ఉరుకు
Voice call from +91 94402 91342 on SIM SIM2. Incoming voice call from +91 94402 9.
లోపలికి ఎగ్గేసి చూపి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నిదానంగా గుంజుకోవాలి. గట్టిగా గుంజితే కింద లేస్తుంది చేప అనేది, పోతుంది.
వచ్చిలేవా? వచ్చిందిరా. ఇక్కడ కూడా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి వల అయితే వేసినాం, మంచిగా ఉంది. చేపలు కూడా బాగా పడుతున్నాయి, మంచిగా సక్సెస్ అయింది వల ఇది. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఫోన్ కూడా చేయండి. చూడండి చాలామంది గోల్డ్ కలర్ది 60 నెంబర్ వల, గోల్డ్ కలర్ది 60 నెంబర్ వల, 4 ఫింగర్ అని చాలామంది అడిగారు. వల కూడా అసలు ఎక్కడ తేడా లేకుండా మంచిగా అవుతుంది. చూడండి కొంచెం సేపు వేసినాము, చేపలు అయితే పడ్డాయి, రవ్వులు బాగా పడ్డాయి. కానీ చేప మాత్రం తెంపే ప్రసక్తే లేదు, 100% నేను గ్యారంటీ ఇస్తాను. ఎంత పెద్ద చేప అయినా తెంపదు. చూడండి మా సైడ్ కూడా ఇప్పుడు చేపలు పడుతున్నాయి, మామూలుగా అడపదడప పడుతున్నాయి, ఎక్కువ పడతలేవు. చేపలు అయితే గ్యారంటీ తెంపే ప్రసక్తే లేదు. 45 నెంబర్లు 50 నెంబర్లు అయితే తెంపొచ్చేమో కానీ దీనికైతే నేను గ్యారంటీ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి like, share, subscribe. Bye friends.